ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము నాకున్న బాధ ఇంత అంత కాదు, నేను ఎవరికీ చెప్పుకోలేను, నా పరిస్థితి ఎలా అని నువ్వు ఆలోచిస్తున్నావా? అయితే ఈ దిన వర్తమానం నీ కొరకే. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకొని ఈ దిన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, దయగల తండ్రి, నీకే స్తోత్రము నాయన. తండ్రి, మా పరిస్థితులన్నింటినీ ఎరిగిన దేవుడు నీవు నాయన. మేము ఏ పరిస్థితి గుండా పయనిస్తున్నామో, మాకున్న పరిస్థితులేంటో నీకు బాహటంగా తెలుసు నాయన. మారుమూల గ్రామాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించడానికి ఇచ్చిన ఆ దర్శనం మేరకు ఈ పరిచర్య కొనసాగుతూ ఉంటుండగా ఈ టీవీ కార్యక్రమం ద్వారా కూడా మీరు మహిమ పొందుకుంటున్నందుకై నీకు స్తోత్రం నాయన. ఈ దినం ఎవరైతే నీ వాక్యాన్ని వింటూ ఉన్నారో వారి జీవితాల్లో వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆదరింపబడి నీకు మహిమకరంగా వారి జీవితాలు ఉండగలగటానికి మీరు సహాయం చేయండి. నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి నీ మాటల చేత మమ్మల్నందరినీ బలపరిచి మహిమ పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినము ప్రియులారా, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి. ఈ మాట మనం గమనిస్తూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటి అనంటే, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మన జీవితంలో ఏదైనా బాధ, కష్టము కలిగినప్పుడు మనకు ఒకే ఒక తలంపు వస్తుంది. ఏమిటంటే, ప్రభు నన్ను విడిచిపెట్టాడేమో, లేకుంటే ప్రభు నన్ను వదిలేశాడేమో. కనుక ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క వాక్యము మనల్ని ఎంతగానో ఆదరిస్తుంది. ఆయన అంటున్న మాట ఏమిటనంటే, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి ఆలోచన చేయండి. దేవుని యొక్క నిర్మాణంలో మనము ఒక భాగమని కాదు, కానీ దేవుని యొక్క నిర్మాణంలో మనము దేవుని దృష్టిలో అత్యంత విలువైనటువంటి వారము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కారణం ఏంటంటే, ఆయన తన స్వారూప్యంలో మనల్ని నిర్మించాడు. మనం ఏంటో ఆయనకు తెలుసు, మనం ఏమై ఉండాలో ఆయనకు తెలుసు. కాబట్టి మన అనుదిన జీవితంలో ఒకే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన నిర్మాణకుడైనటువంటి దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. జీవం గల దేవుని వైపు, నిన్ను నన్ను నిర్మించిన ఆ దేవుని వైపు మనం చూసినప్పుడు మనం ఆదరింపబడతాం, ధైర్యపరచబడతాం. కారణం ఏంటంటే ఆయనే మన నిర్మాణకుడు. ఈరోజు ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటనంటే, మనం ఏ పరిస్థితిలోనైతే ఉన్నామో ఆ పరిస్థితి దేవునికి బాహాటంగా తెలుసు. ఆయనకు మరుగైనది ఏమి లేదు. అయితే మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏమనుకుంటామంటే, ప్రభువా, ఈ బాధల్లో, ఈ పరిస్థితుల్లో నాకెవరున్నారయ్యా అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అందుకే కీర్తనకారుడు ఒక సందర్భంలో అంటాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు అనేటువంటి మాట మనం వింటూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతోనే ఉన్నాడు. మనతో ఉండడం కాదు కానీ మన జీవితం మనం ఏమై ఉన్నామో అది దేవునికి బాహాటంగా తెలుసు గనుక ఆయన అరచేతుల్లో మనం చెక్కబడి ఉన్నాము అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకు అనంటే దేవుని యొక్క అనుమతి లేకుండా మన జీవితంలో ఏది జరగదు. కారణం ఏంటంటే ఆయనే మన నిర్మాణకుడు. ఏదైనా ఒక పరిస్థితి అనుమతింపబడింది అని అంటే ఆ పరిస్థితుల ద్వారా దేవుడు మనల్ని బలపరచాలని ఇష్టపడుతూ ఆయన అన్న మాట ఏంటంటే, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. దేవుని చేతుల్లో చెక్కబడిన తర్వాత మనల్ని ఎవరైనా తాకగలరా? లేకుంటే దేవుని చేతుల్లో మనం ఉన్న తర్వాత మనల్ని ఎవరైనా పట్టుకెళ్ళగలరా? దావీదు విషయంలో మనం ఆలోచన చేస్తే, దావీదు గొర్రెల కాపరిగా ఉన్నటువంటి రోజులవి. ఎలుగుబంటి వచ్చి ఒక గొర్రె పిల్లను ఎత్తుకెళ్తూ ఉంటే దావీదు ఎలుగుబంటిని వెంటాడి ఎలుగుబంటి చేతుల్లో నుండి ఆ గొర్రె పిల్లను విడిపించినటువంటి గొప్ప సామర్థ్యము కలిగినటువంటి వ్యక్తి. యవనస్తుడుగా ఉన్నప్పుడే అంతటి బలము కలిగినటువంటి వ్యక్తి. తర్వాత సింహము నోటితో కరుచుకొని వెళ్తా ఉంటే ఆ సింహాన్ని వెంటాడి ఆ నోటిని చీల్చి తన గొర్రె పిల్లను విడిపించినటువంటి వ్యక్తి. ఒక మనిషే ఆ గొర్రె పిల్లను విడిపించటానికి అంత బలాన్ని ఉపయోగించి అంత శక్తి చేత తను కాచే గొర్రెను కాపాడినప్పుడు దేవాతి దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉండేవాడు. ఆయన అరచేతుల్లో మనం చెక్కబడినటువంటి వారము మనల్ని ఏ విధంగా విడిచిపెట్టగలడు? ఒక్కసారి ఆలోచన చేయండి. నీకున్న బాధ నిన్ను బాధ కలిగిస్తుందేమో, లేకుంటే ఈ పరిస్థితుల నుంచి నాకు విడుదల ఎలా అని ఆలోచన చేస్తున్నావేమో. కానీ దేవుడు తను మాట్లాడుతూ ఆయన మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనంలో ఆయన అంటున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి ఒకటి గమనించాలి. వాస్తవంగా తల్లి తన బిడ్డ పట్ల ఎంతో ప్రేమ, మమకారం కలిగి ఉంటుంది. కారణం ఏంటంటే నవమాసాలు మోసి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డ విషయంలో జాగ్రత్తగా కలిగి ఉండేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటంటే తను నవమాసాలు మోసింది, ఆ బిడ్డను కనటానికి ఎంతో బాధను అనుభవించింది. ఆ బాధ తర్వాత ఆ బిడ్డను చూసుకొని ఆనందిస్తుంది ఆ తల్లి. ఆ తల్లికే తన బిడ్డ విషయంలో అంత శ్రద్ధ ఉంటే నిన్ను నన్ను విమోచించటానికి ఈరోజు సృష్టికర్త అయినటువంటి దేవుడే ఈ భూమి మీదకి వచ్చి ఆయన వాగ్దానం చేసిన విధంగా ఆయన అనంతమైన ప్రణాళికలో దేవునితో మానవుడు కోల్పోయినటువంటి సంబంధాన్ని పునర్నిర్మించడానికి ఆయన గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి పవిత్రమైన జన్మ కన్యక గర్భంలో ఆయన జన్మించి ఈరోజు నీ కొరకు నా కొరకు ఆయన ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అంటే మనల్ని రక్షించటానికి, మన కొరకు ప్రాయశ్చిత్తం చేయటానికి దేవుడు కలిగి ఉన్న అనంతమైన ప్రణాళిక తన ప్రాణాన్ని మన కొరకు పెట్టడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆ పరిస్థితుల్లో మనము విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు మనం చూడగలిగితే, నీవు నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితుల్లో ప్రభు దగ్గరికి వెళ్ళి మన విషయాలన్నీ కూడా మనం ఆయనకు చెప్పుకోగలుగుతాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనాన్ని మనం గమనిస్తే ఒక మాట అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అంటుంటాడు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు? నువ్వు మనుషుల దగ్గరికి వెళ్తే తృణీకరింపబడతావు, అధికారుల దగ్గరికి వెళ్తే తృణీకరింపబడవచ్చు, లేకుంటే ఉన్నతమైన వారి దగ్గరికి వెళ్తే నువ్వు చులకన చేయబడవచ్చు నువ్వు. కానీ నువ్వు దేవుని దగ్గరికి, దేవుని యొక్క కృపాసనాన్ని నువ్వు చేరుకుంటే గనుక, ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితిని బట్టి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. దేవుని పైన ఆధారపడే అనుభవము కలిగి ఉంటే చాలు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. గనుక మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని విమోచించటానికి తను సిల్వ మరణం పొందడం ద్వారా మనకు కలుగజేసిన ఆ గొప్ప రక్షణను మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆ పరిస్థితిలో బిడ్డ నేను నీతో ఉన్నాను అనేటువంటి మాట మాట్లాడుతూ ఉంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నిన్ను నన్ను రక్షించినటువంటి ఆ ప్రభు ఈ యొక్క స్వల్పమైన లేకుంటే ఈ కొద్దిపాటి దుఃఖము, బాధ, లేకుంటే వచ్చే పరిస్థితులు, లేకుంటే ఉన్న పరిస్థితులను బట్టి కృంగిపోయేదానికంటే మనం బలవంతులంగా ఉండాలని జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు ఒక మాట అంటాడు, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. ఈరోజు అపోస్తలుడైన పౌలును మాత్రమే కాదు, ఆయన పైన ఆధారపడే ప్రతి ఒక్కరిని కూడా బలపరచటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కారణం ఏంటంటే ఆయన విమోచింపబడినటువంటి ప్రజలం మనం గనుక ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రభు అంటున్నాడు, బిడ్డ నేను నీతో ఉన్నాను అని అంటున్నాడు. అందుకే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అనేటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉంటాం. ప్రభు ఇశ్రాయేలీల పట్ల ఏ రీతిగా శ్రద్ధ కలిగి ఉన్నాడో ఈరోజు నీ పట్ల నా పట్ల కూడా అదే శ్రద్ధ కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేవుడు నిన్ను విడిచిపెట్టాడని నువ్వు అనుకుంటున్నావా? ఆయన ఎన్నడూ విడిచిపెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి దేవుడు ఆయన. అందుకే మనం ఆయనపై ఆధారపడాలి. ఆయన మనతో ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం ఎన్నడూ కూడా మరవటానికి వీల్లేదు. ఒకరోజు ఒక వ్యక్తి ప్రభుతో నడిచేటువంటి అనుభవంలో ఆయన నడుస్తూ ఉన్నాడంట. ఇద్దరు నడుస్తూ ఉన్నప్పుడు 4 అడుగులు కనపడాలి. అయితే కొంత దూరం వెళ్ళాక 2 అడుగులు మాత్రమే కనబడ్డాయంట. అప్పుడు ఆ వ్యక్తి ప్రభుతో అంటాడంట, ప్రభువా నువ్వు నాతో నడుస్తానన్నావు కదా, మధ్యలో నన్ను వదిలేసినట్టున్నావు ప్రభువా అని అంటే, అప్పుడు ప్రభు అంటాడంట, బిడ్డా నేను వదిలేయలే, ఆ 2 అడుగులు ఏవైతే ఉన్నావో అవి నావి, నిన్ను నా భుజాల మీద ఎత్తుకొని నిన్ను నడిపిస్తున్నాను బిడ్డ, నేను నడుస్తూ నిన్ను నా భుజాల మీద ఎత్తుకొని నిన్ను ముందుకు తీసుకెళ్తున్నాను అని అంటున్నాడట. అవును ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా ప్రభు మనల్ని విడిచిపెట్టాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మనతోనే ఉన్నాడు. కనుక మనము ప్రభు యొక్క వాగ్దానాలను చేత పట్టుకొని ప్రభు పైన ఆధారపడుతూ ధైర్యంగా మనం ఉన్నట్లయితే, మనం ఆయన చేతుల్లో మనం ఉన్నాము అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలిగితే, అంటే ఆయన అరచేతులలో మనం చెక్కబడి ఉన్నాము అనేటువంటి సత్యాన్ని నమ్మగలిగితే, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితుల్లో ధైర్యంగా ఉండగలవు. నీ పరిస్థితి ఏమైనా కావచ్చు, కృంగుదలతో, లేకుంటే బాధతో, లేకుంటే ఇక నా జీవితం ద్వారా ఏమి లాభము అని అనుకుంటున్నావేమో, ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను దేవుడు విలువైనటువంటి వ్యక్తులనుగా దేవుడు మనల్ని చేసుకున్నాడు. కారణం ఏంటంటే ఆయన చేత విమోచింపబడినటువంటి ప్రజలం. అపవాది అయిన సాతానుడు గురిపెట్టి మనల్ని కృంగదీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కృంగిన వేళలో బిడ్డ నేను నీతో ఉన్నాను బిడ్డ, don't worry, నువ్వు భయపడనక్కర్లేదు, నేను నీతో ఉన్నాను బిడ్డ అని ప్రభువు మాట్లాడుతూ ఉంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎందుకు మనం దేవుని తట్టు చూడకూడదు? మనల్ని రక్షించటానికి ప్రాణమే పెట్టగలిగితే ఈ పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపించటానికి ఆయనకు సామర్థ్యం లేదనుకుంటున్నావా? అలా ఎన్నడూ అనుకోవటానికి వీల్లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నువ్వు దేనికి భయపడనక్కర్లేదు, నిన్ను ఎవరు ఏమి చేయలేరు అనేటువంటి విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక అపవాది అయినటువంటి సాతానుడు కొన్నిసార్లు భ్రమ పెడుతూ నీతో ఎవరున్నారు, నీకెవ్వరు లేరు అని కృంగదీసేటువంటి పరిస్థితులను తీసుకెళ్తా ఉంటాడు. కానీ అలాంటి పరిస్థితుల్లో మనము కళ్ళు మూసుకొని ప్రభువా నువ్వు నాతో ఉన్నావు ప్రభువా అని ధైర్యంగా మనం ఉండగలిగితే ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు సురక్షితంగా భద్రంగా ఉండగలుగుతాం. లేకపోతే అపవాది అయినటువంటి సాతానుడు మనల్ని కృంగదీసి ఏదో ఒక అగత్యానికి పాల్పడటానికి, లేకుంటే జీవితం పైన విరక్తి చెందటానికి వాడు అనేకమైనటువంటి రీతుల్లో మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. కనుక ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, నా ప్రభు నా కొరకు సిలువలో మరణించాడు, నా ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన సజీవుడుగా మూడవ దినాన లేచాడు. కనుక ఆ దేవుని పైన నేను ఆధారపడుతున్నాను కనుక నన్నెవ్వరు ఏమీ చేయలేరు అనేటువంటి దృఢ నిశ్చయత కలిగి నువ్వు ధైర్యంగా ఉండగలిగితే ఆ ధైర్యమే నిన్ను ఏం చేస్తుందంటే ముందుకు సాగటానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ధైర్యాన్ని మనం విడవటానికి వీల్లేదు. మన ధైర్యం ఎవరు అంటే మనం నమ్ముకున్న ప్రభువే, మన కొరకు ప్రాయశ్చిత్తం చేసినటువంటి ప్రభువే. కనుక ఆ ప్రభు తట్టు చూస్తూ నీకు ఎలాంటి పరిస్థితి అని ఉండొచ్చు, ఒక అనారోగ్యతనే కావచ్చు, లేకుంటే ఏదైనా అప్పుల బాధనే కావచ్చు, ఇంకా ఏదైనప్పటికీ పర్వాలేదు. ఆ పరిస్థితులు అన్నిటిలో కూడా మనం దేవుని వైపు చూడగలిగితే ప్రియమైన దేవుని బిడ్డ, మనం నోటి ఫలాన్ని మనం అనుభవించగలుగుతున్నాం. మనకి ఏ పరిస్థితి వచ్చినా దాన్ని అనుకూలంగా మార్చుకొని మనం ఆ నోటి చేతనే నేను జయం పొందగలను అనేటువంటి విశ్వాసం కలిగి ఉంటే గనుక నీ జీవితంలో, నీ కృంగుదల, నీ సమస్త బాధల్లో ఆయన నేనున్నాను బిడ్డ అని నిన్ను ధైర్యపరిచి చేయి పట్టుకుని నిన్ను నడిపిస్తూ నిన్ను కొనసాగింపజేస్తాడు. సో అలాంటి గొప్ప కృప ఈరోజు ప్రభుబిడ్డలమైన మనకు దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చావు నాయన. ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మాకైతే తెలియదు నాయన. అనారోగ్య కారణాలే కావచ్చు, లేకుంటే భరించలేని బాధ కావచ్చు, నెమ్మది లేని పరిస్థితులే కావచ్చు, కృంగుదలనే కావచ్చు, లేకుంటే తండ్రి అప్పుల బాధలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, రేపటి దినము ఎలా అని ఆలోచన చేసే పరిస్థితులే కావచ్చు. ఏ పరిస్థితుల్లోనైనా బిడ్డ నేనున్నాను అని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నానని మాట్లాడుతూ వచ్చారు. నాయనా, నీ యొక్క వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను అని వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నాయన. ఇది నా వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు ధైర్యపరచండి, ఆదరించండి. వారి పరిస్థితుల్లో మీరే తోడుగా ఉండి ముందుకు నడిపించమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వదా తోడై నడిపించును గాక. ఆమేన్.